Wow. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే కనుక మేకలు మేపుతున్నా అనమాట. చివరికి మేకలు మేపుకుంటున్నా నేను. అంటే మేకలు అంటే దండిగేం లేవులేండి, ఇక్కడ ఉన్నాయి కదా 2 3 4 5 6, ఇవి ఒకటి 5, అదొకటి 6 7 8, అంటే చిన్న చిన్న పిల్లలు మొత్తం కలిపి ఒక 8 దాకా ఉన్నాయి అబ్బా. నిన్ననే మొత్తం అన్నీ అమ్మేశారనమాట. మేకలు అన్నీ అమ్మేసింతో ఇంకా వాటికి కొంచెం హెల్త్ బాగాలేదు, సో అందుకనేసి అమ్మేయాల్సి వచ్చింది అన్నిటిని మొత్తాన్ని కూడా. కొంచెం మిగిల్చారు. ఇక్కడ ఏమైందంటే, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కనుక మా అమ్మ మా తమ్ముడు ఇద్దరే మా పాపని తీసుకొని ప్రొద్దుటూరు వెళ్ళారు అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారు. చెప్పాను కదా మాది హౌస్ది ఓపెనింగ్ ఉంది అనేసి, అదే ఏమంటారు మేమైతే మేల్మిద్దె అంటాం అనమాట దాన్ని. అంటే మేకను కోసి ఎరుపు చేయడంని, మరి దాన్ని ఎవరు ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. మా సైడ్ అయితే మాత్రం మేల్మిద్దె అనే అంటారు. అది మేము సండే పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడైతే సండే రోజు మేల్మిద్దె ఉంది మాది. అండ్ అలాగే పెద్దమ్మ తల్లి ఫంక్షన్ కూడా ఉంది, దానికోసం అనేసి ఇంకా మా అమ్మ మా తమ్ముడు పాపని తీసుకొని ప్రొద్దుటూరు వెళ్ళారు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి. పెళ్ళి మా అమ్మమ్మ వాళ్ళని పిలుచుకొద్దాం అనేసి, మా అమ్మ వాళ్ళ అమ్మ మా మామ అందుకున్నారు కదా, సో వాళ్ళ కోసం అయితే వెళ్ళారు. కానీ నేనేమో ఎంచక్క చూసారా మా ఇంటికి కొంచెం ముందర మేకల్ని మేపుకుంటూ మా పొలంలో పండిన కాకరకాయలు, అంటే ఇవి పండించినవి ఏం కాదులేండి, అప్పుడెప్పుడో వేసిన కాకర తోట అన్నమాట ఇది. మొత్తం పీకేసిన తర్వాత వదిలేస్తారు కదా పంట మొత్తం, అంటే పీకేసిన తర్వాత ఎండిపోయిన తర్వాత అంతా వదిలేసినాక కూడా ఇది వర్షం పడి అక్కడొకటి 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 కాకర చెట్లు మొలకలెత్తాయి అన్నమాట. దానిలో ఏరుతున్నా అక్కడొక కాకరకాయ అక్కడొక కాకరకాయ, కనీసం ఒక కిలో అన్నా దొరకకపోతాయా అనే ఆశతో ఏరుతున్నా. ప్రస్తుతానికి అయితే ఒక 4 కాయలు దొరికాయి అన్నమాట నాకు కాకరకాయలు. ఇది చూసారా, నమ్మనా నమ్మకపోయినా మీకు ఒక నిజం చెప్తా, ఇది వచ్చేసి తేడా మేక పిల్ల మా మేకలల్లో. సీరియస్లీ దీన్ని ఏదో అంటారంట బా, చెంగేల్లో ఏదో అంటారంట ఈ మేక పేరు. అంటే మనుషుల్లో థర్డ్ జెండర్ ఉన్నట్టే దీనిలో కూడా ఇది అలా అనమాట. మేకలల్లో కూడా దీన్ని అమ్మకూడదంట, ఇది పుట్టడం అదృష్టం అంటారు. బట్ కాకపోతే ఏమో అలా అయిపోతున్నాయి అన్నీ అంతే. ఏంటో జీవితాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క మలుపు తిరుగుతున్నాయి. మొత్తానికి వచ్చేసి మేకలన్నీ అమ్మేయడం అయిపోయింది. ఇంకా సండే రోజైతే కనుక ఇంట్లో మేలు మీద అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత చిన్న చిన్నగా ఊర్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయి. నాకు వీడియో చేద్దామంటే అసలు టైం దొరకట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌస్ గురించి మాట్లాడాలి మీతో, చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదా, బట్ అన్నిటికీ ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా, బట్ నాకు టైం కుదరట్లేదు ఇంటి దగ్గర.
టైం కుదిరితే వీడియో చేద్దాం అనుకుంటే అవ్వట్లేదు. ఇంట్లో మాకు ఏమంటారు గ్రహణం పట్టిందనమాట. మా ఇంటికి గ్రహణం పట్టి వదిలించుకుంటున్నాం అట్టింత ఇట్టింత. తర్వాత కొంచెం వీలు చూసుకొని చేద్దాం. స్టూడియోకి వెళ్ళినాక చేద్దామంటే అక్కడ అసలుకే టైం <laughs> కుదరట్లేదు. ఫుల్ బిజీ ఉంటా అనమాట స్టూడియోకి వెళ్తే కనుక. అసలు టైం ఉండదు నాకు స్టూడియోలో వీడియోస్ చేయడానికి. అది చాలా ఎక్కువ మొత్తంలో ఉన్న వర్క్ కదా ఫ్రెండ్స్, అక్కడ ఇది చేయలేమన్నమాట. టైం స్పెండ్ చేయడానికి వీడియోస్ చేసేంత టైం ఉండదు మనకి. అందుకనే నేను స్టూడియోలో వీడియోస్ చేయలేకపోతున్నా. బట్ చూద్దాం, వీలైతే హౌస్ గురించి ఇవాళ కానీ రేపు కానీ ఒక మంచి వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తా. ఇక్కడ చూసారా నా ఎక్స్పెక్టేషన్స్ అప్పుడప్పుడు మిస్ అవ్వవు అబ్బా. కాకరకాయలు అక్కడొక్కటి అక్కడొక్కటి దొరికేస్తున్నాయి నాకు. ఇదేమో మాగిపోయి పగిలిపోయి గింజలు కూడా రాలిపోయాయి అంతా మొత్తం కూడాను. ఎలా చేస్తున్నాను నాకు అర్థం కావట్లేదు. ఒక చేతిలో బర్ర పట్టుకున్నా, ఒక చేతిలో బాటిల్ పట్టుకున్నా, కెమెరా పట్టుకున్నా, వీడియో తీసుకుంటున్నా. ఇది చూసారా లడ్డుకాయ, దుమ్ముగా లెక్కుంది అట్నే. ఇది దుమ్ముగాడు కాయ, ఇది లడ్డుకాయ. వదిలేసిన పండిన పంట ఇది. టేస్ట్ బాగుంటాయి కదా అన్నట్టు ఏరుతున్నా అనమాట. అక్కడొక్కటి అక్కడొక్కటి దొరికినా కూరకు వచ్చేస్తాయిలే అని. నిజం చెప్పాలంటే నాకు కాకరకాయ అంటేనే నచ్చదు, చేదుకు. మ్యాక్సిమం కాకరకాయలు తినా నేను. మా నాన్నకి షుగర్ ఉంది కదా, అందుకే మా నాన్న బాగా తింటాడు అనమాట కాకరకాయలు. వండడం చాలా బాగా చేస్తాను నేను. చాలా మా నాన్న అంటాడు, నేను కాకరకాయ చేస్తే సూపర్ ఉంటుందమ్మా అంటాడు మా నాన్న. కానీ నాకే నచ్చదు ఎందుకో మరి. అదేగా మన వంటలు మనకే నచ్చవు అన్నట్టు నాకు నచ్చని వంటలలో కాకరకాయ కూడా ఒకటి, అసలుకే నచ్చదు. అంటే నా అదృష్టం బాగా ఉంది, వేరుతుంటే దొరుకుతున్నాయి కాయలు, లడ్డు లడ్డు కాయలు అన్నీ. ఓకే, 1 కిలో వరకు అయితే ఈజీగా వెళ్తాయని చిన్న నమ్మకం అయితే వచ్చింది నాకు. ఇంకా బుజ్జి మేకలేమో బుజ్జి బుజ్జిగా మేస్తున్నాయి ఆ మా మామని. మా బుజ్జి తల్లేమో బాగా రెడీ అయ్యి, ఈరోజు మా బుజ్జి తల్లికి కమ్మలు పెట్టా. పాపం ఎంతసేపు ఏడ్చిందో చిట్టు తల్లి, నొప్పి లేచిందని. కమ్మలు కుట్టించినవి తీపిచ్చేసి చెవులో పుల్లలు పెట్టున్నాము ఒక నెల రోజుల దాకా. ఇంకా అవి తీసేసి ఈరోజు మా అమ్మమ్మ వారు వెళ్తుంది కదా అని కమ్మలు, ఉంగరం, పట్టీలు రెడీ చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకుంటే మా తమ్ముడు వాళ్ళు పిలిస్తే పలకకపోయేవాడు. అందుకే ఇంకా సర్లే టైం అయిపోతుందిలే అనేసి నేను కూడా వదిలేసాను అనమాట. సారీ, నేను కెమెరా ముందుకు వచ్చి వీడియో చేయలేకపోయా. అంటే నేను ఓ పక్క కాయలు చేస్తున్నా, ఓ పక్క చిన్న వ్లాగ్ మీతో షూట్ చేద్దాం. లొకేషన్ చూసారా ఎంత బాగుందో కదా, ఫుల్ మబ్బులు పట్టేస్తున్నాయి అనమాట. అలానే వర్షం అయితే పడట్లేదు. నాకు ఇట్లా ఉంటే ఇంత ఇష్టమో, అందుకే వచ్చి మేకల్ని మేపుకుంటున్నా నేను. మా నాన్నకి కొంచెం హెల్త్ బాగాలేక పడుకుని ఉన్నాడు అనమాట ఇంట్లో. అందుకే ఈరోజు మేకల డ్యూటీ నాకు పడింది. బుజ్జి మేక బుజ్జి మేక ఎక్కడికి వెళ్ళావు అని మేపుకుంటున్నా మేకల్ని.
ఇంకొక 4 కాయలు దొరికితే బాగుండు. కాకరకాయలు తీసుకెళ్ళి నాన్నకి ఫ్రై చేసి పెడితే తింటాడు మంచిగా, కాకరకాయ ఫ్రై. ఓకే, ఇక్కడెక్కడో ఒక కాయ చూసాను, దొరికింది, దొరికిందమ్మా, దొరికింది. ఆయ్ ఆవు చెప్తాను కదా, యాడ తింటున్నా నేను? చుప్ దగ్గరికి. నా పనిలో నేనుంటే మీ పనిలో మీరు ఉన్నారు కదే. ఇదంతా ఉంది తినచ్చు కదా. పాపం వాళ్ళ పొలంలో పోయి తింటే వాళ్ళు నన్ను తన్నాలనే పట్టుకొని. ఏంటి మీరు ఇలా ఉన్నారు? లాస్ట్కి మీరు కూడా నన్ను తన్నిద్దామని డిసైడ్ అయ్యారనే చుట్టుపక్కల పొలాలతో కూడా. ఆఖరికి మన పొలంలో తినండి. ఉద్దర సొమ్ము అంటే ఎగబడుతారు కదా పోయి అందరూ. ఉన్న సొమ్ము నచ్చదంట ఇంట్లో ఎవరికి. అలానే ఉంది మీరు చేసింది ఇప్పుడు నాకు. వాళ్ళు వచ్చినారనుకో నన్ను ఎగరేసి ఎగరేస్తుంటారు చూసినారంటే. మీరు మీ వేషాలు ఎంచక్క తిప్పుతున్నా కదా పొలం అంతా తిరిగి తిరిగి తినండి. కాకరకాయలు ఉన్నాయి, కాకర ఆకులు ఉన్నాయి, పొలం అంతా గడ్డి ఉంది. ఆహా, మొక్కజొన్నలే కావాలంటే నిన్నేం చేయమంటారు? ఇంకా తన్నించుకోవాలి నేను వాళ్ళతో ఇంకా మీ దెబ్బకి కదూ. దీనిలో బొబ్బక్క అని ఒకటి ఉంటుంది. అంటే కనుక దాన్ని చిన్నప్పటి నుంచి డబ్బా పాలు పోసి పెంచినారనమాట. వాళ్ళమ్మ 3 పిల్లల్ని కనేసి ఒక పిల్లని వదిలేసింది, 2 పిల్లలు మాత్రమే తీసుకుంది. సరేలే అనేసి దాన్ని ఇంకా డబ్బా పాలు దాపి పెంచారు మా అమ్మ మా నాన్న. అది మనుషుల దగ్గర ఉంటుంది ఎప్పుడు బొబ్బక్క. Okay friends, bye bye. ఏం లేదు, జస్ట్ సింపుల్గా ఒక చిన్న వ్లాగ్ అయితే సరదా సరదాగా ఇలా షూట్ చేసా అంతే. కంటెంట్ అంటే ఏం లేదు, ఏదో సరదాగా నేను చేస్తున్న పని మీతో షేర్ చేయాలనిపించింది, షేర్ చేసా. Okay, bye bye. మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye.